చేతగాని భర్త ఉన్న భార్య ఎలా ఉంటుందో చూడండి. మంచి భార్య ఎప్పుడు భర్త బాగోగుల గురించి మాత్రమే ఆలోచిస్తుంది. భర్తని ఎప్పుడు కాపాడుకుంటూ భర్తకు తోడుగా ఉంటుంది. నలుగురిలో భర్త గౌరవాన్ని, మర్యాదని కాపాడుతుంది. భర్తకు అన్ని విధాలుగా తోడు నీడగా నడుచుకుంటోంది. కుటుంబాన్ని తన భుజాల మీద బాధ్యతగా అనుకోని మోస్తుంది. అదే మంచి భార్య దొరకని భర్తకు భర్త చేతగాని తన్నాని తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. భర్త ఆరోగ్యం గురించి, మంచి చెడుల గురించి ఆలోచించదు. ఎప్పుడు తన సంతోషం కోసం మాత్రమే ఆలోచిస్తుంది. నలుగురిలో భర్తను చులకన చేసి మాట్లాడుతుంది. భర్త గౌరవం, పరువు గురించి అవసరం ఉండదు. భర్తతో ప్రేమగా ఉండడు, భర్తతో సరిగ్గా కాపురం చేయదు. భర్త చేతగానివాడు అని ఎప్పుడు చిన్న చూపు చూస్తుంది.
భర్తని అస్సలు పట్టించుకోదు, కుటుంబానికి కూడా విలువ ఇవ్వదు. భర్త సరిగ్గా సంపాదించకపోయినా భార్య భర్తను సరిగ్గా పట్టించుకోదు. ఇలాంటి భార్య ఉన్న భర్త పరిస్థితి, వారి జీవితం గందరగోళంగా ఉంటుంది.